అందరికీ నమస్కారం. ఆంధ్ర రాజధాని ప్రాపర్టీస్కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో విజయవాడ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి, వన్ టౌన్కి, అలాగే కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, కృష్ణానదికి చాలా దగ్గరగా ఉండే భవానీపురం ఐరన్ యార్డ్లో కమర్షియల్ ఏరియాలో ఓపెన్ ల్యాండ్స్ కోసం కానీ, ఇండస్ట్రీ ప్రాపర్టీస్ కోసం కానీ, ఇండస్ట్రీ షెడ్స్ కోసం కానీ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ అనేది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఈ ప్రాపర్టీ మూడున్నర కోట్ల వాల్యూ చేసిద్దండి. కానీ ఇప్పుడు బ్యాంక్ ఆప్షన్లో రెండు కోట్ల యాభై లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే ఈ ప్రాపర్టీ అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి అయితే రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మీరు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది భవానీపురం ఐరన్ యార్డ్లో కమర్షియల్ గోడౌన్ అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో సేల్కి వచ్చిందండి. మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఒకటి గజాలండి. ఇది మనకి స్థలం ముందు రోడ్డు వచ్చేసి నలభై అడుగుల రోడ్డు అండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసి యాభై, లోతు వచ్చేసి డెబ్బై ఏడు అండి. మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఒకటి గజాలండి. సో ఎవరైతే తక్కువ బడ్జెట్లో కమర్షియల్ గోడౌన్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమేనండి ఈ ప్రాపర్టీ, అసలు మిస్ చేసుకోమాకండి. సో ఇది మొత్తంగా నాలుగు వందల డెబ్బై ఒకటి గజాలండి. ఇది ఐరన్ యార్డ్లో సేల్కి వచ్చిన ప్రాపర్టీ అండి. సో ఇది మనకి రెండు కోట్ల డెబ్బై లక్షల రిజర్వ్ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ నుండి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి మీరు లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.